ఇప్పుడు గోంగూర పచ్చడి పోపు చేసుకుంటాను.
ఆయిల్ పోసి పోపుకేస్తున్నా. ఇగో ఆయిల్ పోసిన.
ఓకే, ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు శనగపప్పు, మినపప్పు
పోపుకూర పచ్చడి పోపు, మినపపప్పు. ఈ పప్పులు ఏమి వేయను నేను, ఓన్లీ జీలకర్ర ఆవాలు వేస్తా.
బాగుండదు.
మా వాళ్ళు పోపులు వేసి తినరని, టేస్ట్ మంచిగా ఉంటాయి కానీ ఏరు పెడతా అంటారు.
ఆవాలు ఆవాలు
ఆవాలు, జీలకర్ర,
ఒక స్పూను జీలకర్ర. కొంచెం ఇట్లా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు కరివేపాకు,
బురందరు చిట్పట్ చిట్పట్ చిట్పట్, వెల్లుల్లి, ఎండుమిర్చి,
నాలుగు వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఇలా రుచి కోసం కొంచెం ఇంగువ,
ఇంగువ, ఆచి చట్నీ టేస్ట్ చూసినాం. సో కొంచెం వేస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
వెల్లుల్లి కారం
డుమ్ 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 డుమ్. ఒక పాట పాడరా బుజ్జి?
పడతా.
పాట పాడుకుంటూ చేయొచ్చు కదా. మీ ఆంధ్ర స్టైల్లా
మా ఆంధ్ర స్టైల్ ఇప్పుడు గోంగూర వేసుకుంటాం మేము.
పాట పాడంటారా?
పాటలు రావులే ఇప్పుడు నాకు.
రావా? నే విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి
నేను ఇక్కడ ఆంధ్ర పచ్చి ఆంధ్ర గోంగూర పచ్చడి పోపుకేస్తే ఆంధ్ర స్మెల్ రావాలి.
పోతుందట. ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా బుజ్జి కోసం. టాటా, గోంగూర చట్నీ రెడీ.